Hello everyone, welcome back to Sayad Raziya channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే లాంగ్ వీడియో పోస్ట్ చేసి చాలా రోజులయ్యిందండి. వీడియో పోస్ట్ చేయలేకపోవడానికి మెయిన్ రీజన్ ఏమంటే, నేను అనేది మా అమ్మ వాళ్ళ ఊరికి వచ్చానండి. అందువల్ల నేను లాంగ్ వీడియో అనేది పోస్ట్ చేయలేకపోయానండి. మా అమ్మ వాళ్ళ ఇంటికి మా అక్క కూడా వచ్చిందండి. అందుకు మా అమ్మ అనేది మా కోసం అనేది లొట్ట కర్జికాయలు అనేది ప్రిపేర్ చేస్తుందండి. లొట్ట కర్జికాయలు అంటే మీకు అర్థం కాకపోవచ్చండి, kobbari karjikayalu అనేది ప్రిపేర్ చేస్తూ ఉందండి. మా స్టైల్లో మేము ఈ kobbari karjikayalu అనేది ఏ విధంగా ప్రిపేర్ చేస్తామో చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ కర్జికాయలు అనేది చాలా టేస్టీగా ఉంటాయండి. కంపల్సరిగా ఈ వీడియోని చూడండి ఫ్రెండ్స్, మీకు యూస్ఫుల్గానే ఉంటుందండి. నెక్స్ట్ మన వీడియోని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే గన ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనం ఈ లొట్ట కర్జికాయలు అనేది ప్రిపేర్ చేయడానికి మనము ఈ విధంగా వైట్ కలర్లో ఉన్నటువంటి గోధుమ పిండిని తీసుకోవాలండి. ఈ వైట్ కలర్లో ఉన్న గోధుమ పిండిలోకి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసి నేను ఏ విధంగా మిక్స్ చేసుకుంటున్నానో ఆ విధంగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మనము ఆయిల్ అనేది యాడ్ చేయడం వల్ల కర్జికాయలు అనేవి చాలా స్మూత్గా ఉంటాయండి.
ఈ గోధుమ పిండిలోకి మనము కొద్ది కొద్దిగా వాటర్ను యాడ్ చేసి చపాతి పిండి కన్నా మనం కొద్దిగా మెత్తగా పిండిని కలుపుకోవాలండి. ఎందుకంటే కొద్దిగా మెత్తగా ఉంటే మనకు ఈ కర్జికాయలు అనేవి చాలా స్మూత్గా ఉంటాయండి మనము తిన్నప్పుడు. అందువల్ల మీరు కొద్దిగా పిండిని అనేది మెత్తగా కలుపుకోండి. ఈ విధంగా పిండిని మొత్తం కలిపిన తర్వాత మనం పైన ఆయిల్ని ఈ విధంగా వేయాలండి. ఆయిల్ను వేసి ఇంకా కొద్దిగా బాగా మెత్తగా చేతితో కలుపుకోవాలి. ఈ విధంగా బాగా మెత్తగా కలుపుకుంటే కర్జికాయలు అనేవి మెత్తగా ఉంటాయండి, లేకపోతే గట్టిగా వస్తాయండి. నేను ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా ప్రాసెస్లో చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా చాలా మెత్తగా వస్తాయండి. ఈ విధంగా కలుపుకున్న పిండిని మనము హాఫ్ అన్ అవర్ వరకు పక్కన ఉంచాలండి. ఎందుకంటే ఈ హాఫ్ అన్ అవర్ ఉంచితే కనుక పిండి అనేది మెత్తగా అనేది తయారవుతుందండి. ఈ లొట్ట కర్జికాయలను ప్రిపేర్ చేయడానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏమంటే గోధుమ పిండి కావాలండి. నెక్స్ట్ కాల్ కేజీ కొబ్బరి, అర్ధ కేజీ చక్కెర, కొన్ని పప్పులు, నెక్స్ట్ వేయించిన శనక్కాయ విత్తనాలు కావాలి. అలాగే ఇలాచీ కూడా కావాలండి. ఫస్ట్ మనం ఏం చేయాలంటే కాలు కేజీ కొబ్బరిను మనము తురుముకోవాలండి. చిన్నగా తురుముకోవాలి. ఇక్కడ నేను ప్లేట్లో చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా చిన్నగా తురుముకోవాలండి. ఆ కాలు కేజీ కొబ్బరిలోకి మనము ఒక ప్లేట్ తీసుకొని దానిలోకి కాలు కేజీ కొబ్బరిను యాడ్ చేయాలి. ఆ కాలు కేజీ కొబ్బరిలోకి అర్ధ కేజీ చక్కెరను కూడా యాడ్ చేయాలి. అలాగే కొన్ని శనక్కాయ విత్తనాలను వేయించుకొని దానిలోనికే యాడ్ చేసేయాలి. అలాగే కొన్ని పప్పులను కూడా ఆ ప్లేట్లోనికే యాడ్ చేయాలి. అలాగే యాలక బుడ్డలు ఉంటాయి కదండి, ఆ యాలక బుడ్డలను మెత్తగా దంచుకొని మనం దానిలోనికే వేసేసేయాలి. ఈ విధంగా ఈ ప్లేట్లో చూపించిన విధంగా మీరు తయారు చేసుకొని పెట్టుకోవాలండి. నెక్స్ట్ అనేది ఇక్కడ అనేది మా అమ్మ మా అక్క ప్రిపేర్ చేస్తున్నారు చూడండి. నాకైతే కొద్దిగా ఓపిక తక్కువ కాబట్టి నేనేం ప్రిపేర్ చేయలేదండి. మా అమ్మ మా అక్కనే ప్రిపేర్ చేస్తున్నారు. మా అమ్మ చూడండి చిన్నగా ఈ గోధుమ పిండిని చిన్న బాల్స్గా చేసేసింది కదండి. చేసేసి ఇప్పుడు మా అమ్మ ఏ విధంగా ప్రిపేర్ చేస్తుందో ఆ విధంగానే ప్రిపేర్ చేయండి మీరు కూడా. మనము మామూలుగా చపాతీని అయితే గన రౌండ్గా తిక్కుతాం కదండి, కానీ ఈ లొట్ట కర్జికాయలకు మాత్రము మనము రేకులను మనము స్ట్రైట్గా తిక్కాలండి, రౌండ్గా తిక్కకూడదు. మా అమ్మ ఏ విధంగా చూపిస్తుందో ఆ విధంగానే తిక్కాలండి, రౌండ్గా మటుకు మీరు తిక్కకూడదండి. చూడండి స్ట్రైట్గా తిక్కుతుంది కానీ మధ్యలో మటుకు ఎక్కువగా వెడల్పు అనేది చేయడం లేదు. ఈ విధంగా మనము ఖచ్చితంగా మనం ఇవి ఈ షేప్లోనే మనం చేసుకోవాలండి. ఇదే అనండి లొట్ట కర్జికాయలను ప్రిపేర్ చేయడానికి కరెక్ట్ షేప్ అనేది. నెక్స్ట్ చూడండి మా అక్క ఏం చేస్తుందో, దానిలోనికి ఆ మిశ్రమాన్ని మొత్తం కొబ్బరి చక్కెర ఈ మిశ్రమాన్ని దానిలోనికి యాడ్ చేస్తుంది అని చూడండి. ఆ రేకులోనికే యాడ్ చేసి ఈ విధంగా మనము ప్రెస్ చేయాలండి. మనం మామూలుగా కర్జికాయలు పప్పుల కర్జికాయలు ఏ విధంగా చేస్తామో ఆ విధంగా ప్రెస్ చేసు చేసేసుకోవాలి. సైడ్లకు మనం బాగా గట్టిగా ప్రెస్ చేసుకోవాలండి, లేకపోతే మనము ఈ కర్జికాయలను నూనెలో యాడ్ చేసినప్పుడు లోపల ఉన్నటువంటి చక్కెర మొత్తము నూనెలోకి వచ్చేస్తుందండి. కాబట్టి ఇక్కడ మటుకు కొద్దిగా కేర్ఫుల్గా మనము సైడ్లకు చాలా బాగా గట్టిగా ప్రెస్ చేసుకోవాలండి. ఈ విధంగా మనము ప్రతి ఒక్క దానిని మనము ఈ రేకులను మొత్తాన్ని ఫిల్ చేసి మనం ఈ విధంగా కర్జికాయల్ని ఒక క్లాత్ మీద చేసేసుకొని పెట్టేసుకోవాలి. దీని ఈ మిశ్రమంలోనికే మనము గోడంబిని యాడ్ చేయొచ్చు. మీకు ఏ డ్రై ఫ్రూట్స్ అయినా కూడా దీనిలోనికి యాడ్ చేసి మీరు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలామంది అయితే గోడంబిని కూడా యాడ్ చేస్తారు, అలాగే ఎండు ద్రాక్షను కూడా యాడ్ చేస్తారండి. మేమైతే మా ఇంట్లో ఉన్న వాటితోనే మేము సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటామండి. మా ఇళ్ళల్లో అయితే గన పెళ్ళిళ్ళప్పుడు ఎక్కువగా వీటిని ప్రిపేర్ చేస్తారండి. నెక్స్ట్ ఒక కడాయిని తీసుకొని ఆ కడాయిలోకి మనము ఆయిల్ని యాడ్ చేయాలండి. మేమైతే పామ్ ఆయిల్ తీసుకుంటున్నామండి. ఈ పామ్ ఆయిల్ని యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ స్టవ్ను ఆన్ చేసుకొని మనము నూనె బాగా కాగిన తర్వాత మేమైతే ఐదు కర్జికాయలను యాడ్ చేసేసామండి. ఈ ఐదు కర్జికాయలు అనేది బాగా కాలిన తర్వాత మళ్ళీ వాటిని రిమూవ్ చేసేసేయాలి. రెండు సైడ్లు బాగా కాల్చుకోవాలండి. కాల్చిన తర్వాత వాటిని రిమూవ్ చేసేసుకొని ఒక బొక్కల గిన్నెలో అయినా యాడ్ చేసుకోవచ్చండి. నూనె మొత్తం కిందికి పడిపోతుంది బొక్కల గిన్నెలో అయితే కనుక. హోల్స్ ఉన్న గిన్నె ఉంటుంది కదండి, దాన్ని మేమైతే బొక్కల గిన్నె అంటామండి. ఈ బొక్కల గిన్నెలో మనం యాడ్ చేస్తే కనుక ఆ పైన ఉన్నటువంటి కర్జికాయల్లో ఉన్నటువంటి నూనె మొత్తం కిందికి దిగిపోతుందండి. నెక్స్ట్ ఈ మళ్ళీ ఒక ఫైవ్ కర్జికాయలను యాడ్ చేసేసి మనము రెండు సైడ్లు బాగా వేయించుకున్న తర్వాత మనము వాటిని రిమూవ్ చేసేయాలండి. ఈ విధంగా తయారు చేసుకున్న ప్రతి ఒక్కదానిని మనము కాల్ చేసుకొని మనము రిమూవ్ చేసేసుకోవాలి.
ఈ విధంగా మనము చాలా సింపుల్గా మనము ఈ కర్జికాయలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. మా ఇళ్ళల్లో అయితే పెళ్ళి జరిగినప్పుడు పెళ్లి కూతురు వాళ్ళు కంపల్సరిగా ఈ లొట్ట కర్జికాయలు అనేది ప్రిపేర్ చేయాల్సిందే అండి. ఎందుకంటే పెళ్ళి జరిగిన రోజు ఈవినింగ్ అనేది పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకును కూర్చోబెట్టి రసం అనేది చేస్తారండి. ఆ రసం చేసిన తరువాత మనం మేమైతే ఈ లొట్ట కర్జికాయలని డిస్ట్రిబ్యూట్ చేస్తామండి. స్పెషల్గా వేరే ఐటమ్స్ని ఏంటివి మేము డిస్ట్రిబ్యూట్ చేయమండి. కాబట్టి పెళ్లి కూతురు వాళ్ళు కంపల్సరిగా ఈ లొట్ట కర్జికాయలు అనేది టూ బాక్సెస్ మటుకు ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకొని ఉండాల్సిందే అండి. మేమైతే చాలా రోజులు అయ్యిందండి ఈ లొట్ట కర్జికాయలను ప్రిపేర్ చేసి. మా అమ్మ అయితే మా అక్క నేను వచ్చానని మా అమ్మ అయితే మా కోసం అయితే ఈ లొట్ట కర్జికాయలను ప్రిపేర్ చేసిందండి. మీలో ఎవరికైనా ఈ రెసిపీ అనేది తెలియకపోతే కంపల్సరిగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయండి. మనం బయట నుంచి ఏవి తెచ్చుకోకుండా ఇంట్లోనే ఈ విధంగా మనం సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే బెస్ట్ రెసిపీ అని కూడా చెప్తానండి. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అయ్యారండి. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే కనుక వాళ్ళు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నానండి. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అనేది కంపల్సరిగా ఇవ్వండి ఫ్రెండ్స్. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అనేది ఇవ్వడం లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, నా ఛానల్ని కొద్దిగా సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నానండి. ఓకేనండి, ఈరోజుటి వీడియో అయితే ఇంతేనండి. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Okay, bye bye, see you, take care.